ఈ పరకాల రోడ్ ఎట్లుండేనే, ఎట్లయింది? ఈ కాలనీకి రోడ్డు ఉండేనా? ఈ ఊర్లో రోడ్డు ఉండేనా? దండపల్లికి ఉండేనా? ఎవరు చేసిండ్రు? వాని దగ్గర చేత కాదు కానీ ఇక్కడ మాట్లాడతాడు. కూట్ల తీరాలే రాయి తీయనోడు, కూట్ల రాయి తీయనోడు ఏట్ల రాయి తీసినట్టుగా నా దగ్గరకు వచ్చి విమర్శిస్తాడు ఆ పరకాలోడు, నా దగ్గరకు వచ్చి విమర్శిస్తాడు ఆ కరీంనగర్ రోడు, నా దగ్గరకు వచ్చి విమర్శిస్తాడు ఇంకోడు. కానీ నేను అడుగుతా ఉన్నా, నేను మిమ్మల్ని తిట్టట్లే, కానీ అంతరాత్మ సాక్షిగా మాట్లాడండి, అంతరాత్మ సాక్షిగా మాట్లాడండి. ఉత్తగా బట్టగాల్చి మీదెత్తా అంటే కర్రు కాల్చి వాత పెడతారు మా హుజురాబాద్ ప్రజల విషయం మనం మర్చిపోకండి. నేను ఒకటే అడుగుతున్నా, నేను మీ అందరిని ఒకటే అడుగుతా ఉన్నా, నేను ఇవాళ అభినందించడానికి వచ్చినా అని చెప్పిన నేను నేను ఒకటి మిమ్మల్ని రేపు ఈ పది లక్షల రూపాయలు చొప్పున ఇస్తాడు మనకు, ఇస్తే ఆయనకు ఓటేస్తామా, దానికి కారణమైన నన్ను ఆశీర్వదిస్తారా? ఇవాళ డబ్బులు ఇస్తే అంటే ఆయనకు అలవాటు అయిపోయింది. ఎన్నికలు రావాలి, మాటలు చెప్పాలి, హామీలు ఇవ్వాలి, నాలాంటి వాడిని ఓడగొట్టాలి, నాకు తిరుగులేదని చెప్పి రూల్ చేయాలి. ఇవాళ కేసీఆర్ గారి పరిపాలన గురించి ఎంత అన్యాయం అంటే స్వేచ్ఛగా ఉందా ఇక్కడ? ఏమంటారు? ఆశా వర్కరా నువ్వు, నీ భర్త నాతో తిరుగుతూనే నువ్వు ఆశా వర్కర్ నౌకరు ఉంటుంది. నువ్వు ఏఎన్ఎం ఏఎన్ఎంవా, నువ్వు నా చే నా కండువ కప్పుకుంటేనే నీకు నౌకరు ఉంటుంది. బియ్యం డీలర్ కావాలన్నా, ఆశా వర్కర్ ఉండాలన్నా, ప్రైవేట్ టీచర్ నౌకరు చేయాలన్నా, నేనుగా హుజురాబాద్ హాస్పిటల్ కట్టించి భర్తలు లేని వాళ్లకు భర్తలు లేని వాళ్లకు గరీబు మహిళలకు ఒక ఒక వంద మందికి ఉద్యోగం పెట్టితే ఇరవై రెండు మందిని తీసేసిండు, ఇరవై రెండు మందిని తీసేసిండు. గిదాని సంస్కారం. etela rajender గారు డబ్బులు తీసుకొని పెట్టిండా? etela rajender గారు ఏమైనా పెద్దలకు పెట్టిండా? etela rajender గారు తన సొంత చెల్లెలకు పెట్టిండా, అక్కకు పెట్టిండా? పేద భర్తలు చనిపోయి చిన్న పిల్లలు వేసుకొని కుటుంబాన్ని సారే ఆడబిడ్డలకు పెట్టాడు నేను, వాళ్ళని తీసేసిండు. ఇట్లా ఇట్లా చెప్పుకుంటే పోతే ఉడవదు. నేను మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు చెప్తా, నేను ఇప్పుడు ఆ కేవలం మీరు మా ఊరికి వత్తలేరు, మా ఊరికి వత్తలేరు వత్తపాయిగా నేను అని చెప్పి వచ్చిన, మా మోయిలాండకు, మా ఊరులకు, మా విజేంద్ర రెడ్డికి ఇట్లా చెప్పి వచ్చిన. నేనేమంటున్నా ఒక మాట ఏంటంటే, మళ్ళీ నేను ఎన్నికలప్పుడు వస్తా, మీతో మాట్లాడతా. ఇవాళ సోషల్ మీడియా అనేక విషయాలు వస్తున్నాయి, మీకు అన్ని విషయాలు తెలుసు. మీకు ఎంత